ఉందనుకోవాలా?
ఎవరు చెప్పారంట పత్రికలకి? ఎవరో అధికారులు చెప్పారంట, చెవిలో చెప్పినట్టున్నారు.
హ్మ్. అసెంబ్లీ అధికారులు. హ్మ్.
అదే అసెంబ్లీ అధికారులు చెవిలో చెప్పినట్టున్నారు. వీళ్ళ ఇష్టం, ఏమైనా మాట్లాడచ్చు.
హ్మ్.
నరం లేని నాలుక, ఏది ఎముక లేని చెయ్యి, ఏమైనా చేయొచ్చు అనమాట.
హ్మ్.
అట్లాంటిదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న అసెంబ్లీకి వచ్చారు కదా శాసనసభ్యులు.
అవును.
శాసనసభ్యులకి ప్రతిరోజుకి టీఏడిఏ ఇస్తారు వచ్చినందుకు.
హ్మ్.
ఇప్పుడు అది ఇచ్చినట్టా లేనట్టా?
హ్మ్. హ్మ్.
నిన్న వచ్చిన వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా?
హ్మ్.
అవే నువ్వేదో గవర్నర్ స్పీచ్ని పోయావు అబ్బాయి, నీకు అందరికీ సంబంధం లేదంటారా?
హ్మ్.
అక్కడికి ఇంకోటి, అసెంబ్లీలో రోజు అటెండెన్స్ పెట్టి సంతకాలు ఇచ్చుకోరుగా.
అవును.
నిన్న సంతకాలు పెట్టించుకున్నారు కదా, అంటే అది కౌంట్కి రాకపోవడం ఏంటి?
హ్మ్. పనిదినం కాకపోతే అటెండెన్స్ లిస్ట్ తీసేయాలేమో అక్కడ అసలు ఉండకూడదు.
తీసేయాలి కదా మరి, ఇవాళ నుంచి పెట్టాలి కదా.
హ్మ్. అవును.
అంటే చిత్రం, మా ఇష్టం, మేము ఏమైనా మాట్లాడతాం.
హ్మ్.
అట్లాగే మాకు బాకాలు ఊదేందుకు మీడియా ఉంటుంది. అర్థం పర్థం లేకుండా ఏదో ఒకటి అంటే ఇదివరకు కనుక అంటేనేమో నిరంకుశత్వం, దుర్మార్గం, అహంకారం.
హ్మ్.
ఇప్పుడు మేము అదే ముక్కలు అంటే మేము తిడితే కనుక పడుండాలి మీకు.
అవును. హ్మ్.
ఇది అభిజాత్యం, అహంకారం అయ్యే కూడితో కూడినటువంటి రాజకీయం కాకుండా మరేంటి?
అదే కదా!
ప్రాక్టికల్గా నిన్న స్పీకర్ గారు వేదిక మీద ఉన్నారు కదా,
హ్మ్.
స్పీకర్ గారే కదా స్టార్ట్ చేసేది ప్రోగ్రాము.
హ్మ్. హ్మ్.
Then ఇంకేమంటే